హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఈవినింగ్ టైంలో ఎక్కువగా స్నాక్ అడుగుతూ ఉంటారు కదా. పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇలా టపా టపా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితో చకచకా చేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఈ స్నాక్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కరకరలాడుతూ చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. పెద్దవారైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఒక కప్పు వరకు అటుకులు అనేవి తీసుకొని, నేను ఈ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను. ముందుగానే వాటర్ పోసేసి ఇలా నానపెట్టానండి. ఒక పది నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోతాయి. ఇలా మెత్తగా అయిపోతాయి అన్నమాట అటుకులు అనేవి. ఇలా మెత్తగా అటుకులు తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఇందులోకి నానపెట్టుకున్న అటుకుల్ని వాటర్ మొత్తం పిండేసి ఇలా వేసేయండి. ఇలా మొత్తం అటుకుల్ని ఇందులో వేసిన తర్వాత శనగపిండి వచ్చేసి ఒక నాలుగు టీ స్పూన్ల వరకు వేసుకోండి. నేను తీసుకున్న అటుకుల క్వాంటిటీని బట్టి నాలుగు టీ స్పూన్ల వరకు శనగపిండి అనేది యాడ్ చేశాను. మీ దగ్గర శనగపిండి లేకపోతే బియ్యపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక కప్పు వరకు తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి తీసి గుండ్రంగా కట్ చేసి వేసుకొని, కొంచెం కరివేపాకు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, జీలకర్ర ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకొని, మీ దగ్గర అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు అల్లం బదులు. ఈ మొత్తాన్ని కూడా బాగా ఇలాగా మిక్స్ చేసేయండి. మీకు ఉల్లిపాయల్లోనూ అలాగే అటుకుల్లో ఉన్న వాటర్ మొత్తం కలపడానికి సరిపోతుందండి. ఒకవేళ ఇంకా గట్టిగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ అనేది చిలకరించుకోండి, మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. గారె రావాలంటే మనకి మామూలుగా చిలకరించాలంతే. ఇలా మొత్తం పిండి అంతటినీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మీకు గారె అనేది వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెయ్యి కొంచెం తడి చేసుకొని ఇలా ముద్ద తీసుకొని ఉండ కింద చుట్టి గారె అనేది అవుతుందో లేదో ఒకసారి చూసుకోండి. చూసారు కదా, చక్కగా మనకి ఇలా గారెలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని వేడవనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం చేయి తడి చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. మీకు చిన్న చిన్ని వడలు కావాలంటే చిన్న చిన్నగా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద వడలు కావాలంటే పల్చగా కొంచెం పెద్ద వడలైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజు వడల్ని చేశాను అనమాట. ఇదిగోండి ఇలాగా పల్చగా. మీరు ఎంత పల్చగా చేస్తే అంత కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా ఈ వడలను వేసేయండి. ఇలా వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా ఒక పది నిమిషాలు అలా ఫ్రై అవనివ్వండి. కొంచెం మన కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయ్యి పైకి తేలుతాయి అన్నమాట. ఇలా తేలినప్పుడు ఒక్కొక్కటిగా రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం.
ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఇలా టర్న్ చేసి ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వగానే చూడండి మీకు ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన గారెల్ని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా మీరు పిండి రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు. అప్పటికప్పుడు ఈజీగా అటుకులతో ఇలా చేసి ఇచ్చేయండి స్నాక్ అనేది. పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు, కరకరలాడుతూ పంటికి రుచిగా చాలా బాగుంటాయి. మీకు నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే బటన్ నొక్కితేనే నా వీడియోస్ అన్నీ కూడా మీరు చూడగలరు. Thank you for watching.